రాగానే స్టార్టింగ్ ఒక గణపతి. ఎవరన్నా రాయచూర్, రాయచూర్ వెళ్తుంది గణపతి. చూడండి ఎంత ఉందో లంబోదరుడు,
ఇక్కడ వాలెట్ వాళ్ళు కూర్చోండి, ఇక్కడ వాలెట్. ಆ ಮುಸಳ ಮಗ ನಾನು ಟ್ರಾನ್ಸ್ಫಾರ್ಮರ್ ಅಲ್ಲಿ ಕುಟ್ಟೆಟ್ಟಿ ಪುಣ್ಯಕ್ಕಿಂಡೈತಿ.
లంబోదర. ఇలా ఒక ట్రాలీ తీసుకొని వచ్చారు. ఇంకా నెక్స్ట్ మన గణపతి ఉంది, మన మంగళగిరి వాళ్ళు ఒకటి, అక్కడికైతే వెళ్తున్నాం. అన్నా ఆ చూడు ఎదురు బొమ్మ ఎంత బాగుందో. ఇదిగో ఇది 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 ఆ వెనక ఉంది చూడు.
ఆల్రెడీ పెట్టాం కదా.
లాస్ట్ టైం అలాంటిదే కాకపోతే పాత మంగళగిరి మోడల్. ఏ ఏం చేస్తున్నారు మీరు మళ్ళీ? ఏందో మాట్లాడుతున్నావు? మొత్తం లేపేశారుగా పైన బస్సు, మొత్తం లేపారుగా బస్సు. బస్సు మాది ఇంకా అవలా, వెళ్ళి చూడని చెప్తా నీకు పని మాల ఇదాడు. సో ఫ్రెండ్స్ మనమైతే ఇప్పుడు వచ్చేసి ధూల్పేట ధృవ సింగ్ కళాకార్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. సో ఇక్కడ వచ్చేసి మన గణపతి ఇంకా ఒక one hour two hours time అయితే పడుతుంది. సో దానివల్ల మనం మొత్తం కవర్ చేద్దామని చెప్పి వచ్చాము. సుందర కళాకార్ దగ్గర గణపతులు అయితే ఏం లేవు, మొత్తం ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఒక ఫోర్ పీసెస్ డెమో పీసెస్ మాత్రమే ఉన్నాయి, అవి కూడా ఒక టూ ఉన్నాయి అంతే. సో ధృవ సింగ్ కళాకార్ దగ్గరకు వచ్చాము, మామూలుగా లేదు. చూడండి ఒక డీసీఎం పెట్టారు, దాని మీద గణపతిని పెట్టారు. డీసీఎంకి సరిపోయింది గణపతి, పైన షెడ్ దగ్గరికి వెళ్ళిపోయింది, షెడ్ ఆనుకుపోయింది. ఇది మొత్తం ఫైబర్ బ్యాక్ సైడ్. చూసారు ఎంత ఉందో గణపతి, షెడ్ ఆనుకుపోయి ఉంది అన్నమాట. సో ఫైబర్ వర్క్ అయితే జరుగుతుంది.
ఇది ఇంకా ఫినిష్ ఫినిష్ అయితే అవ్వలేదు. స్మాల్ గణపతులు, ధ్రువ సింగ్ కళాకారుల స్మాల్ గణపతులు. ఇది వచ్చేసి వెంకన్న బాబు, గోవిందనామాలు వెంకన్న బాబు గణపతి, చాలా హైలైట్. సో ఇది నిన్న ఒక ఆగమనం అయితే జరిగిందనమాట. ఇది కూడా ఈ ఆర్చ్ ఏదైతే ఉందో అది మొత్తం వెంకన్న బాబుది బై పైన వస్తుంది ఈ ఆర్చ్. సో వెంకన్న బాబు ఇక్కడ వచ్చేసి పైన అమ్మవారు, ఇక్కడ స్వామివారు, మంచి కలర్ఫుల్గా ఉంది. వెంకన్న బాబుతో ఇక్కడ రాములు వారు ఒకళ్ళు వస్తున్నారు. సో ఇది చాలా అద్భుతంగా ఉంది. పైన శేషనాగులు వచ్చాయి.
పెయింటింగ్ ఎక్కువ అవ్వలేదు కదా, అవ్వలేదా?
సో ఇంకొక మోడల్ ఇది, ఇది ఇంకొక మోడల్. సో గణపతులు అయితే ఇంకా చాలా పెయింటింగ్ వేయాలి.
పెయింటింగ్ అవ్వలేదు, బుక్ అయిపోయింది మొత్తం.
ఇక్కడి నుంచే తీసింది అది, అర్థమవుతుంది అది బొమ్మ. ఇప్పుడే వచ్చింది.
ఆ చక్రాలు చక్రాలు చూడండి ఎంత ఉన్నాయో.
నీ సైడ్
దాని మీద అయితే లాక్కొచ్చి double double wheels double double wheels వేసారు. సో దాని మీద అయితే తీసుకొచ్చి ఆ కన్ డీసీఎంలో అయితే ఎక్కించారన్నమాట గణపతిని.
One sixty.
Fibre అమ్మవారు.